ఫ్రమ్ the beginning వాళ్ళు మిస్‌గైడ్ చేస్తూ వస్తున్నారండి.
హ్మ్.
ఆహ్, మన సో వాళ్ళు. ఎందుకంటే ఒక జర్నలిస్టు ఆయనకి జర్నలిస్టు ట్యాగ్ తోటి వెళ్ళాడు. ఆ body dead body post mortem రూమ్‌లో ఉన్నప్పుడు అస్సలు ఆయన చూడనీకోకుండా తోలేశారు.
హ్మ్.
ఎందుకంటే భయం ఎందుకు? ఆయన చాలా క్లోజు బ్రదర్‌కి. ఆయన ఏడ్చేస్తున్నాడు. ఆహ్, నైట్.
హ్మ్.
అంత భయం ఎందుకు? నాలుక కూడా కోసేశారు అని చెప్తున్నాడు. ఇదంతా. దాన్ని లాసరేషన్, లాసరేషన్ అంటే ఇలా ఊరికే ఇలా అంటే మీకు కూడా జరిగుంటే ఎలాగా గోడకు కుట్టినా ఇలా ఊరికే ఒకసారి స్కిన్ కూడా పోతుంది.
హ్మ్. గీసుకోవడం. హ్మ్.
దాన్ని ఆయన ఎవరో మరి ఐజీఎన్ లాసరేషన్ వూండ్స్ గాయమైంది తలకి లాసరేషన్ అంటాడు. ఆయన ఏం చెప్పాలో ఆయనకి ఏం చెప్తామండి?
హ్మ్.
గేదె గేదెని చూపించేది కుక్క అన్నట్టుగా ఉంది.
హ్మ్.
ఆ! అట్లా అలా చెప్తున్నారు వాళ్ళు. మంచిది కాదండి. వాళ్ళు వీళ్ళేమో పొగిడేస్తున్నారు. మూడు వందలు చాలా బాగా సర్వీస్. నువ్వు వెయ్యి చెయ్యి. ఆ వెయ్యి కూడా it he is not Praveen.
హ్మ్.
ఆహ్, Praveen Pagadala he is not. ఆయన్ని ఎక్కడో కిడ్నాప్ చేసుంటారు. ఎక్కడో చంపేసుంటారు. చంపేసి ఆ గుంతలో అదేదో పొగొచ్చేసింది. ఆ కారు వెళుతున్న దాన్ని అడ్డంగా పెట్టుకుని పడేశారు.
దుమ్ము.
ఆ పడేసిన ఆ పడేసిన దానికి కూడా అంత పొగ రాదు. అక్కడ పొగొచ్చే అంత ఆహ్, పొగ రావటానికి ఏదో ఒకటి ఉండాలి కదండీ! అది లేదు. తర్వాత ఆయన గుంతలో పడిపోయిన తర్వాత మళ్ళా రోడ్డు పైకొచ్చి ఎలా పడుకుంటాడు ఆయన మ బైక్ కింద ఎలా పడుకుంటాడు?
ఓకే.
అది మీరు ఒక్క మాట ఆలోచించండి. ఓకే. గుంతలో పడిపోయాడు. ఈళ్ళ ఈళ్ళ లెక్క ప్రకారం తాగుబోతు బాగా తాగాడు. సరే గుంతలో పడిపోయాడు. తాగి పడిపోయిన ఆ గుంతలో ఉండాల్సినవైతే అక్కడే ఉండాలి కదా! మరి వచ్చి ఈయన బైక్ కింద రాయల్ ఫీల్డ్ బైక్ కింద ఎలా పడిపోయి ఉంటాడండి? అక్కడ ఎవరు కొట్టాడు ఈ కర్రలతో?
హ్మ్.
ఈ చి- ఈ చిన్న ఇన్సిడెంట్ తీ- తీసుకోండి. ఆ గుంతలో ఉన్న వ్యక్తి లేచొచ్చాడా? లేచొచ్చి తన మీద వేసుకున్నాడా? అది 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 తన టాల్‌గా ఉంది అది. ఆహ్, నిలువుగా అడ్డంగా లేకోకుండా బయ బయటకు మామూలుగా ఉంది అది నిలవబెట్టినట్టుగా. తర్వాత అలా పట్టుకుంటాడా? తన గ్లాసెస్ క్లోజ్ చేసి ఆ బ్లాక్ మాస్క్, మరి ఆ బ్లాక్ మాస్క్ బూడిదన్నా ఏదన్నా అంటారు కదండీ!
హ్మ్.
దానికి రక్తం లేదు. అది చేతిలో ఉంది. అది ఎట్లా ఉంటదండి? ఇదంతా చితక కొ- కొ- కొట్టారు. టంగ్ కూడా క్లోజ్ చేసేసారు. వెనక కొన్ని ఎముకలు దెబ్బలు తగిలినాయి. తర్వాత ఈ బూట్ షూస్ రక్తంతో మరకలు అది ఎట్లా ఉంటాయండి? కింద తనకున్నటువంటి సెక్స్ ఆర్గాన్స్‌ని కూడా కాల్చే కాలిపోయి ఉన్నాయి నల్లగా. లె- లెగ్ కాలిపోయింది. ఇది ఇది సరిపోదేమండి? అన్ని అక్కర్ల మనకి.